హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటంటే ఒక మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి. ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్క వీడియో కింద కూడా మన ఛానల్లో రెగ్యులర్గా ఇదే కామెంట్ పెడుతూ ఉంటారు. దానికోసం అందరి కోసం ఒక బెస్ట్ రెమెడీ అయితే నేను ఏరి కోరి మీ ముందుకు తీసుకువచ్చాను. అదేంటో తెలుసా? అప్పులు, ఆర్థిక ఇబ్బందులు, ఫైనాన్షియల్ స్ట్రగుల్స్, ఇవన్నీ కూడా చిటికేసినంతలో మీరు దూరం చేసుకోవాలి అంటే, అవి మీకు దూరం అవ్వాలంటే ఏం చెయ్యాలి? ఐదు అక్షరాల ఈ మంత్రంతో పదిహేను లక్షల అప్పు తీర్చినటువంటి మంత్రం, పవర్ఫుల్ వారాహి మంత్రం. పరగడుపున చెప్పుకుంటే చాలండి, అద్భుతాలు జరిగిపోతాయి. మీరు కష్టపడాల్సిన పని లేదు, శ్రమించాల్సిన పని లేదు, పూజ చేయాల్సిన పని లేదు, నైవేద్యం పెట్టాల్సిన పని లేదు, ఏమీ చేయాల్సిన పని లేదు. నిద్ర లేచిన వారు నిద్ర లేచినట్టుగా బెడ్ మీద కూర్చొని పరగడుపునే ఈ ఒక్క మంత్రాన్ని, ఈ ఐదు అక్షరాల పవర్ఫుల్ మంత్రాన్ని చెప్పుకున్నారు అంటే మీ జీవితంలో అద్భుతం అన్నది జరుగుతుంది. మీకు వేళ్ల దగ్గర నుంచి కోట్ల దాకా అప్పులు ఉన్నా కూడా క్షణంలో మంచులా కరిగిపోతాయి, ఐస్లా కరిగిపోతాయి. చిటికేసినంతలో కరిగిపోయేలా చేస్తుంది మన వారాహి అమ్మ. వారాహి అమ్మకు సంబంధించినటువంటి very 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 powerful and very effective and very simple పరిహారం ఈరోజు నేను మీకు అందివ్వబోతున్నాను. పిల్లవాళ్ళ దగ్గర నుంచి ముసలివారి వరకు ఎవరైనా చెప్పుకోవచ్చండి. నోరు తిరగని వారు సైతం, పళ్ళు ఊడిన ముసలివారు సైతం ఎవరైనా చెప్పుకోవచ్చు. కేవలం ఐదు అక్షరాలు, కష్టం కూడా కాదు, చాలా సింపుల్. ఇలాంటి ఒక్క మంత్రంతో మీ అప్పులు ఏవైనా ఎంత ఉన్నా కూడా తీర్చేసుకోవచ్చు. మరి అలాంటి ఆ పవర్ఫుల్ మంత్రం ఏంటి, ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి, దానికి రూల్స్ ఏంటి అని తెలుసుకోవాలనుందా? ఖచ్చితంగా మన ఛానల్ని ఫాలో అయిపోవాల్సిందే. అంతకు ముందుగా మీరు మన వీడియోకి ఇంకా లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. ఆ తర్వాత వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూస్తేనే ప్రతి ఒక్క మాట కూడా నేను ఏం చెప్తున్నానో మీకు అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అవసరం ఎవరికి ఉంది అని ఈ క్షణం మీ మనసులో అనిపిస్తుందో, అంటే మీకు తెలిసిన వారు అప్పుల బాధలతో, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్తో, ఆర్థిక ఇబ్బందులతో సతమతం అయిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఒక్కసారి సడన్గా గుర్తొస్తారు చూడండి మీకు. ఈ వీడియో చూసేటప్పుడు అరే వీడికి షేర్ చేస్తే బాగుంటుంది కదా, ఇది నా ఫ్రెండ్, ఇది చాలా అప్పుల్లో ఉంది, దీనికి షేర్ చేద్దామా, నా పుట్టింటి వాళ్ళకి షేర్ చేద్దామా, నా రిలేటివ్స్ వీళ్ళు ఉన్నారు కదా, వీరు అప్పులతో ఆర్థిక ఇబ్బందులతో అల్లాడిపోతున్నారు, వీరికి షేర్ చేద్దామా అని మనసులో ఎవరికి అనిపిస్తుందో వారికి తప్పకుండా వెంటనే షేర్ చేసేయండి. మీరు ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుండి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో మరిన్ని బెస్ట్ రెమెడీస్ మీకోసం నేను ఏరి కోరి తీసుకురాబోతున్నా కాబట్టి. ఇంకా మనకు తెలిసిన గురూజీ అండి, శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిషాలయం, శ్రీ వారాహి అమ్మ ఉపాసకులు అయినటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్య రాజు గారు.
ఇప్పుడు మనం వారాహి అమ్మవారి గురించి చెప్పుకుంటున్నాం. అమ్మ ఎంత పవర్ఫుల్ అని, ఆ అమ్మకు ఉపాసకులైనటువంటి ఇక ఈ గురువు గారు ఎంత శక్తివంతంగా చెప్పగలరో మీరే ఆలోచించి చూడండి. ఎందుకంటే ఆయన చెప్పింది ప్రతి ఒక్క మాట కూడా జరిగి తీరుతుందండి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కూడా జరుగుతుంది. కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎటువంటి ప్రాబ్లం తీసుకువెళ్ళినా కూడా చక్కగా సొల్యూషన్ ఇస్తున్నారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, సంతానం, మానసిక సమస్యలు, కొన్ని గుప్త సమస్యలు ఉంటాయి, మనిషిని పట్టుకొని అల్లాడించేస్తాయి. ఎవరికి చెప్పుకోలేము, మనసులో దాచుకోలేము. అలాంటి వాటికన్నిటికీ చక్కగా పరిష్కారాలు అందిస్తున్నారు. మీ వివరాలని చాలా గోప్యంగా ఉంచుతారు. ఇలాంటి ప్రాబ్లమ్స్ మీకు గనక ఉంటే ఇక్కడ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇంకా ఎవరికైతే విపరీతంగా అప్పులు చేసి ఉన్నారో, అది వేల దగ్గర నుంచి లక్షల దాకా, కోట్ల దాకా మొదలుకొని, ఎందుకంటే ఎంత చెట్టుకి అంత గాలి అని చెప్పే ఉన్నారు. ఏ వ్యక్తి స్థాయిని బట్టి ఆ వ్యక్తికి ఆ వ్యక్తి స్థాయిని బట్టి తప్పకుండా అప్పులన్నవి ఉంటాయి. వేలల్లో సంపాదించే వారికి వేలల్లోనూ వందల్లోనే ఉంటాయి. లక్షల్లో సంపాదించే వారికి లక్షల్లోనే ఉంటాయి, లేదా వేలల్లో ఉంటాయి. కోట్లు సంపాదించే వారికి కోట్లలోనే ఉంటుంది. ఎందుకంటే అప్పులతో నైంటీ నైన్ పర్సెంట్ కూడా బాధపడుతున్న వారే ఉన్నారు. వన్ పర్సెంట్ మాత్రం ప్రశాంతంగా ఉన్నారేమో. ఏదో ఒక విధంగా ఏదైనా ఒక లోన్ కావచ్చు, ఎడ్యుకేషన్ లోన్ కావచ్చు, హౌసింగ్ లోన్ కావచ్చు, లేదా ఈఎంఐలు కట్టేవి కావచ్చు, ప్రతి నెల ఇంకెక్కడైనా కట్టేవి కావచ్చు, లేదా మనం ప్రతి నెల రెంట్ అనేది కడుతూ ఉంటాం. అది ఇంటికైనా ఆఫీస్కైనా లేదా ఇంకా దేనికైనా కానీ అది ఒకటి రెండు నెలలు కట్టకపోతే దానికి రెండు ఒకటికి రెండింతలా పెరిగిపోతూ ఉంటుంది. ఒక్కసారిగా చూసేసరికి అరే రెండు మూడు నెలలు పెండింగ్ ఉండిపోయామా, ఇంత అమౌంట్ సడన్గా ఏం చెయ్యాలి అన్న ఆలోచన వస్తుంది. ఆలోచన రాగానే చేతిలో డబ్బు లేకపోతే ఏం చేస్తాం, ఉరుక్కుంటూ వెళ్ళి అప్పు తెచ్చుకుంటాం. ఆ అప్పుకి ఊరికే ఇస్తారా? అస్సలు ఇవ్వరు, వడ్డీ కట్టాలి. ఇంకా అలా వడ్డీలు సరే ఆ ఏముంది ఈ అమౌంటే కదా తీర్చేద్దాంలే మెల్లిగా అంటూ వడ్డీ కడుతుంటారు. కానీ అస్సలు తీర్చడానికి మనసు రాదు కొంతమందికి. కొంతమంది అడ్జస్ట్ అవ్వక చేతిలో లేక కట్టకపోతే, కొంతమంది ఉన్నా కూడా చిన్నదే కదా కడదాంలే, ఇంట్రెస్ట్ కడుతూ ఉందాంలే, ఎప్పుడో ఒకరోజు కట్టేద్దాం అన్నట్టు అంతకు అంత డబుల్గా ఇంట్రెస్ట్ కట్టేస్తారు, అస్సలు కట్టరు. ఒక్కొక్కసారి ఏమవుతుంది, ఆ ఇంట్రెస్ట్ కూడా రెండు మూడు నెలలు పెండింగ్ పడిపోతే అది కూడా అట్లా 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 పెరుగుతూ పెద్దదైపోతుంది, ఒక రాశిలా పెరుగుతుంది. సరే ఇదంతా కాదు, మీరు ఎవరి దగ్గరనో అప్పు తీసుకున్నారు, వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి, అర్జెంటుగా ఇవ్వమంటున్నారు, మీ చేతిలో లేదు.
ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు నిలేస్తున్నారు. రోడ్డు అని చూడరు, లేదా ఒక ఫంక్షన్ అని చూడరు, ఒక పార్టీ అని చూడరు, ఇంటి దగ్గర అని చూడరు. ఎక్కడ కనపడితే అక్కడ నిలబెట్టేస్తారు. ఎప్పుడు ఇస్తావు, ఇస్తావా చస్తావా, ఇస్తే కదులు, లేకపోతే లేదు. లేకపోతే ఒక డెడ్ లైన్ పెట్టి ఈ టైంకి ఇవ్వకపోతే నెక్స్ట్ టైం ఇంటికి వస్తాం అంటూ వార్నింగ్లు కూడా చేస్తుంటారు. ఎన్నిసార్లు చూసుంటాం, ఎంతమంది జీవితాల్లో చూసుంటాం. అలా అప్పుల వాళ్ళకు దాక్కుని తిరిగే వాళ్ళని ఎంతమంది చూసుంటాం. అప్పులు కట్టలేక భయపడి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళలేకుండా ఉన్న వాళ్ళని ఎంతమందిని చూసాం. అప్పులు విపరీతంగా చేసేసి పీక లోతు అప్పులు బాధల్లో కూరుకుపోయి ఆత్మహత్యలు చేసుకుంటున్న వారిని ఎంతమందిని చూస్తున్నాం. డిప్రెషన్ అయిపోయి పిచ్చి వాళ్ళలాగా మారిపోయిన వాళ్ళని ఎంతమందిని చూస్తున్నాం. ఎందుకంటే మెంటల్ ప్రెషర్ అలా ఉంటుంది. ఇంకా ఇదంతా ఒక ఎత్తు అయితే రాబడి తక్కువ ఉంటుంది, సంపాదన తక్కువ ఉంటుంది కొంతమందికి. దాన్ని ఇంకొంచెం గ్రోత్ అనేది పెంచుకోవాలి సంపాదనలో, చేస్తున్న పనిలో కానీ వ్యాపారం కానీ ఎందులోనైనా కానీ. లేదు రాబడి అయితే వస్తుందండి, మేము నెల మొత్తంగా సంపాదిస్తున్నాం, ఒకటవ తారీఖు వచ్చే శాలరీ కోసం నెల మొత్తం కష్టపడి ఎంతో ఆశతో పని చేస్తూ ఆ ఒకటో తారీఖు కోసం కాచుకు కూర్చున్నా. ఒకటో తారీఖు వచ్చింది, అది నా స్తోమతకు బట్టు ఇరవై వేలు, యాభై వేలు, లక్ష, రెండు లక్షలు నా శాలరీ అయితే నాకు వచ్చింది. కానీ నెల రోజులు ఎదురు చూశాను ఆ ఒక్క మంత్ శాలరీ కోసం, ఒకటో తారీఖు వచ్చే శాలరీ కోసం. వచ్చిన నెక్స్ట్ డేకి అసలు ఎలా వచ్చిందో తెలీదు, ఎలా అయిపోయిందో కూడా తెలీదు. డబ్బంతా ఖర్చు అయిపోయింది, మంచి నీళ్ళలా ఖర్చు అయిపోయింది. అంటే కట్టవలసిన వాటికి కట్టడం కానీ, ఇవ్వవలసిన వాళ్ళకి ఇవ్వటం కానీ, కిరాణా షాప్లో ఇవ్వటం కానీ, పాల వాళ్ళకి ఇవ్వటం, ఇలా ఒక్క రూపాయి కూడా పొదుపు అన్నది చేయలేకపోతున్నారు. వచ్చింది దానికి దానికి సరిపోతుంది. మీరు రూపాయి, రెండు రూపాయలు, ఒక వెయ్యి, రెండు వేలు మీ స్తోమత బట్టి, మీ సంపాదన బట్టి మీరు దాన్ని దాచిపెట్టుకోవాలనుకుంటున్నారు, పొదుపు చేయాలి అనుకుంటున్నారు, క్రెడిట్ చేసుకోవాలి మీ బ్యాంకులో అనుకుంటున్నారు. ఏం చెయ్యాలి? ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నిటికీనండి ఆర్థిక ఇబ్బందులు ఎవరైతే పడుతున్నారో, లేదా అర్జెంటుగా నాకు ఒక అమౌంట్ కావాలి, పిల్లాడికి ఫీజు కట్టాలి, లేదా హాస్పిటల్లో ఎవరో ఇంట్లో వాళ్ళు సడన్గా వాళ్ళకు హెల్త్ అప్సెట్ అయితే హాస్పిటల్లో చేర్పిస్తే అది పెద్ద ఖర్చులాగా మారిపోయింది. అది ఇప్పటికిప్పుడు డబ్బు కావాలి. పిల్ల పెళ్లి చేసుకున్నాం, తక్కువ వచ్చేసింది బడ్జెట్ అనుకున్నది, గృహప్రవేశం పెట్టుకున్నాం, అడ్జస్ట్ కాలేదు, అంటే మేము అనుకున్న బడ్జెట్ మీరిపోయింది, మిగిలిన డబ్బుకి అడ్జస్ట్ అవ్వటం లేదు, ఏం చెయ్యాలి? ఇలా ఎవరైతే ఆర్థిక పరిస్థితులతో అల్లాడిపోతుంటారో ప్రతి ఒక్కరికి కూడా అద్భుతమైన వెరీ వెరీ పవర్ఫుల్ ఒక ఐదు అక్షరాల మంత్రం అండి. ఈ మంత్రం చెప్పుకున్నారంటే మీ కష్టాలన్నీ కూడా పారిపోతాయి, పరారైపోతాయి. మీకు కోరింది కోరినట్లు వారాహి అమ్మ మీకు అందజేస్తుంది. మీరు చేయాల్సిందల్లా నిద్ర లేవగానే పరగడుపున చెప్పుకోవటమే ఉంటుంది. ఒక ఆర్థిక ఇబ్బందుల కోసమే కాదండి, మీరు ఏ కోరిక ఏ కష్టమైనా కూడా చెప్పుకొని ఈ మాట కానీ పరగడుపున చెప్పుకున్నారు అంటే చాలా అద్భుతంగా రిజల్ట్ ఇస్తుంది. వారాహి అమ్మ కోరింది కోరినట్టుగా తీర్చేస్తుంది. ఇక మీరు ఏం చెయ్యాలి?
ఎప్పుడు చెప్పాలి అంటే ఎప్పుడు ఏ రోజైనా మీరు మొదలు పెట్టుకోవచ్చు. ఇంకా మీరు నిద్ర లేచిన వెంటనే చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే మేము ఫ్రెష్ అప్ అవ్వలేదండి, స్నానం చేయలేదండి, మొహం కడగలేదండి, ఇలా ఏమీ అవసరం లేదు. నిద్ర లేచి వెంటనే చేయాల్సిన ఒక మంత్రం ఇది. పరుగడుపున బెడ్ మీద అలా కూర్చొని చేయాల్సిన ఒక మంత్రం. ఇక మీరు పీరియడ్స్లో ఉంటే చెయ్యకండి. ఎందుకంటే మన మనసుకే తెలుస్తుంది కదా, ఈరోజు నేను ఈ మంత్రం చెప్పుకోతే బాగుండేదా, ఈ పరిహారం చేసుకోకుంటే బాగుండేదా అంటూ మనల్ని ఒక పక్క మనసు గుచ్చుతూ ఉంటుంది, చేసి తప్పు చేసావని. అలాంటి పరిస్థితి తెచ్చుకోకండి. మీరు పీరియడ్స్లో ఉంటే అస్సలు చేయకండి. ఇంకా అంత తెల్లారుతుంటే నాన్ వెజ్ తినరు కాబట్టి ఓకే. ఇక పీరియడ్స్లో ఉన్నప్పుడు చెయ్యకూడని రోజులు కొన్ని ఉంటాయి, అలాంటి రోజుల్లో అసలు చెప్పుకోకండి. ఇంకా నార్మల్గా అయితే నిద్ర లేచిన వెంటనే ఏం చేస్తారు, బెడ్ మీద లేచి కూర్చొని రెండు అరచేతులని ఇట్లా రుద్దుకుంటూ రబ్ చేసుకుంటూ మన మొహానికి ఆ రెండు చేతులని అద్దుకోండి. అంటే మనం దేవుడి హారతిని కళ్ళకు అద్దుకున్నప్పుడు ఎలా మొహం మీద చేతులు ఉంచుకుంటాం, అలా రెండు చేతులని మొహానికి ఇలా అద్దుకుంటూ మొహాన్ని తడుముకోండి. తడుముకున్నాక రెండు అరచేతులు ఇలా ముందుకు ఉంచుకోండి. అంటే మనం దేవుడిని ఏదైనా వరం అడిగేటప్పుడు రెండు చేతులు ఎలా పెడతాం జోడించి, అలా ఇట్లా రెండు చేతుల్ని వెడల్పు చేసి ఇలా పెట్టుకొని మీ కష్టం ఏదైతే ఉందో, మీ బాధ ఏదైతే ఉందో, మీ కోరిక ఏదైతే ఉందో, మీకు ఎంత అప్పు ఉందో, మీకు ఇవ్వాల్సిన వారు ఎవరైనా ఇవ్వకుండా ఎందుకు సతాయిస్తున్నారో, వారి దగ్గర నుంచి ఎంత అమౌంట్ కావాలి, మీ సంపాదన పెరగాల, మీ దగ్గర డబ్బు నిలబడాలా, అనవసర ఖర్చులు తగ్గిపోవాలా, లేదా ఇంకేదైనా కోరుకుందా, ప్రతి ఒక్కటి కూడా వారాహి అమ్మకి మనస్ఫూర్తిగా ఒక్క రెండు నిమిషాలు చెప్పుకోండి. గట్టిగా సంకల్పం చేసుకోండి. అలా చేసుకున్నాక మీరు ఈ ఒక్క మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చెప్పుకోవాల్సి ఉంటుంది. నూట ఎనిమిది సార్లైనా కూడా ఐదు నిమిషాల్లోనే చేయగలుగుతారు. ఎందుకంటే ఐదు అక్షరాల మంత్రం కాబట్టి, చాలా సింపుల్ మంత్రం కాబట్టి. ఆ మంత్రం ఏంటి, మీరు చేతులు ఎలా పెట్టుకున్నారు, మనం దేవుడి దేవుడి దగ్గర వరం అడిగేటప్పుడు ఎలా పెట్టుకుంటాం, రెండు చేతులు జోడించి ఇలా, అలా అంటే రెండు చేతుల్ని అరచేతుల్ని ఒకదానికొకటి ఆనించి ఇట్లా వెడల్పు చేసి ఇలా పట్టుకుంటాం కదా, ఇలా ఇలా మనకు గుడిలో ప్రసాదం ఇచ్చినప్పుడు ఎలా తీసుకుంటాం, చేతులు పెట్టి అలా తీసుకు అట్లా పెట్టుకున్నాక ఈ మంత్రాన్ని మీరు చెప్పుకోవాల్సి ఉంటుంది. ఏం మంత్రం అది? ధన సమృద్ధి, ధన సమృద్ధి, ధన సమృద్ధి. దీన్ని నూట ఎనిమిది సార్లు మీరు చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇలా చెప్పుకున్నాక తర్వాత ఏం చేస్తారు, మూడు సార్లు స్వాహ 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 అన్నట్టు ఈ చేతుల్ని ఇట్లా మీ వైపుకు ఇట్లా తీసుకోండి. అంటే మనం ఎవరైనా ఏదైనా ఇచ్చినప్పుడు ఇట్లా ముందుకు పెట్టి మళ్ళీ ఎలా ఇట్లా వెనక్కి తీసుకుంటాం, ఇలా స్వాహ స్వాహ అని మనకు చెందినట్టు, మనకు చేరినట్టు.
అట్లా చెప్పుకోండి. మీరు ఇలా చేశారు అని అంటే కనుక చాలా అద్భుతమైన ఫలితం అయితే మీకు వస్తుందండి. దీనికి పూజ చేయాల్సిన అవసరం లేదు, నైవేద్యం పెట్టాల్సిన అవసరం లేదు, ఏమీ చేయాల్సిన అవసరం లేదు. పరగడుపున నిద్ర లేవగానే బెడ్ మీద కూర్చుని పరగడుపున చెప్పుకునేటటువంటి ఒక అద్భుతమైన మంత్రం. ఇక నేను చెప్పాను కదా, ఈ ఐదక్షరాల మంత్రాన్ని చెప్పుకుని పదిహేను లక్షల అప్పు తీర్చారు అని. ఇది నిజంగా జరిగిందండి. ఎందుకంటే మన సబ్స్క్రైబర్ ఒక ఆవిడ నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేశారు, అక్క ఈ మంత్రం ఒక్కటి మన ఛానల్లో చెప్పండి అక్క, ఎందుకంటే ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్, ఇది నేను నా పదిహేను లక్షల అప్పుని తీర్చగలిగాం. మా వారికి ఏదో బిజినెస్లో అప్పు చేయాల్సి వచ్చింది, చేసుకున్నాం. ఈ మంత్రం చెప్పటం వల్ల మా పదిహేను లక్షల అప్పు కూడా తీర్చేసుకున్నాం అక్క, మన ఛానల్లో మీరు చెప్పండి ఏంటో ఆవిడ నాకు ఇన్స్టాగ్రామ్లో పెట్టారండి మెసేజ్, ఈ మంత్రంతో సహా పెట్టారు. కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే అప్పుల బాధలు పడుతున్నారో వారందరూ కూడా ఈ మంత్రాన్ని, ఈ ఐదక్షరాల మంత్రాన్ని చెప్పుకొని మీ ప్రతి ఒక్క ప్రాబ్లంని కూడా తీర్చేసుకుంటారు, సాల్వ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇక్కడ మనకు వారాహి అమ్మవారు మన కోరికలన్నింటినీ తీర్చేస్తే వారాహి అమ్మకు తోడుగా ఇంకా ముగ్గురు అమ్మలు కూడా తోడయ్యారు. ఎలా? మనం నిద్ర లేవగానే అరచేతుల్ని రబ్ చేసుకుని అరచేతుల్లో చూసుకుంటున్నాం. అక్కడ మనకు లక్ష్మి, సరస్వతి, పార్వతి అమ్మవార్లు ముగ్గురు అమ్మలు కూడా అక్కడే ఉన్నారు. వారి ఆశీర్వాదం, అలాగే మన వారాహి అమ్మ ఆశీర్వాదం, ఈ నలుగురి ఆశీర్వాదం మన మీద ఉంటే మన కోరికలు కష్టాలు తీరకుండా ఉంటాయా చెప్పండి? మీరు చేయాల్సింది నమ్మకంతో చెయ్యటమే ఇక్కడ కావాల్సిందే. I hope ఈ వీడియో అందరికీ నచ్చిందని, యూజ్ అవుతుందని భావిస్తూ రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.